రెడ్డి గారికి ఉద్దేశం ఉద్దేశం అలాగే మన ఎన్డీఏ మిత్రపక్షమైన నీతి నిజాయితీకి నిలువెత్తు రూపం జనసేన పార్టీ అధినేత శ్రీ కొణిదెల పవన్ కళ్యాణ్ గారి పిలుపు మేరకు రాష్ట్రంలో ఈరోజు ఎనభై ఐదు నుంచి తొంభై శాతం వరకు కాపు వర్గం ఎక్కడున్నా కానీ ఎన్డీఏ ఉమ్మడి అభ్యర్థులకి మద్దతు తెలపడం జరుగుతోంది. అందులో భాగంగా ఈరోజు ఈ సమావేశం ఏర్పాటు చేసుకున్నాం. భవిష్యత్తులో కాపులకి ఎలాంటి పనైనా సరే వారికి అండగా ఉండేందుకు ఈ సమావేశం. ఈనాటి సమావేశానికి మన ముఖ్య అతిథి మాజీ మంత్రివర్యులు గౌరవనీయులు శ్రీ కన్నా లక్ష్మీనారాయణ గారు మార్గ మధ్యలో ఉన్నారు. మన సమావేశం మధ్యలో జాయిన్ అవుతారు కనుక ఈ సమావేశం మొదలు పెట్టుకున్నాం. ఈనాటి సమావేశం.
మాచర్ల మొక్కజొన్న మహారాజు జూలకంటి బ్రహ్మారెడ్డి గారికి, సభా అధ్యక్షులు సైదారావు గారికి గారికి అదేవిధంగా పేరు పేరున ఉదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. మా అన్నయ్య చాలా మంది కింద ఉన్నారు, మాకు చాలా బతుకుంది. కింద ఉన్న వాళ్ళే మీరే పెద్దలు, మేమే చిన్నలు. దయచేసి, ఎందుకంటే మన ఇంట్లో ఒక తమ్ముడు అన్న తప్పు చేస్తారు, క్షమిస్తాం. మేము ఒక రకం మీ తమ్ముడు అన్న క్షమించి వదిలేయలే. ఎందుకంటే అన్ని గ్రామాల్లో ఉన్న జనసేన పార్టీ కార్యకర్తల్ని, తెలుగుదేశం పార్టీ కార్యకర్తల్ని, మధ్యలో కాపు సోదరుల్ని, వీళ్ళందరూ పిల్లలు చాలా కష్టం ఉంటుంది. దయచేసి ఈ టాపిక్ వదిలేసి ఇక్కడికి వచ్చిన పెద్దలు స్పష్టంగా రానున్న భవిష్యత్తులో దేశ అభివృద్ధి కోసం, రాష్ట్ర అభివృద్ధి కోసం, గ్రామాభివృద్ధి కోసం విడివిడిగా చెప్తారు వాళ్ళ సమాధానం. ఎందుకంటే చాలా మంది ఈ మధ్య కళ్ళబుల్లు కబుర్లు చెబుతూ లక్ష లక్షలు దేవుళ్ళు పెడుతూ మీ తాత ఆస్తి, మీ మూతాత ఆస్తి దాని చేస్తాం, అలాంటి ఒడిదుడుకు వద్దు. ప్రశాంతంగా పెద్దలందరూ స్పష్టంగా చెబుతారు. మన అధినాయకుడు పవన్ కళ్యాణ్ గారి కోసం, చంద్రబాబు గారి కోసం ముఖ్యంగా. ఎందుకంటే రౌడీలకు దడవడు, డబ్బుకి దొంగడు, జన సైనికులు గుండెలో పెట్టుకున్న మన నాయకుడు బ్రహ్మారెడ్డి గారు ఉన్నారు. అందుకని దృష్టిలో పెట్టుకొని స్పష్టంగా ఇది రానున్న రోజుల్లో కాపులు అంతా. ఎందుకంటే చెప్తున్నా, కారంపూడి అంకాల సాక్షిగా నేను సామాన్యుడు కాదు, కారంపూడి మండలం ఓల్డ్ కాంగ్రెస్ సైనిక అబ్బాయిని. ఎందుకంటే నేను కారంపూడి మండలం కాపులు చేసిందేనని ఈ సభాముఖంగా నేను తెలియజేస్తున్నాను. అన్న బ్రహ్మారెడ్డి గారు వస్తే కారంపూడిలో కాపులకే కాదు, ఎస్సీ ఎస్సీ బీసీ మైనార్టీలు కూడా ఇంత గుండెలో పెట్టి చూసుకుంటారని మనస్ఫూర్తిగా తెలియజేస్తున్నాను. పోలీసులు ఇంకా ఈ మధ్య ఒక నాటకాలు చేశారు. ఏం చేశారో తెలుసా? మీకేమీ లేదంట, మొత్తం వాళ్ళదేనంట అంటున్నారు. వీళ్ళకి సచ్చిందేం లేదు. మనకి మన అన్న బ్రహ్మారెడ్డి గారు మాట తప్పుడు మరో చెప్పని నాయకుడు. అందుకని ప్రతి ఒక్కరు కాపుతారు చెబుతున్నారు.
వేదిక మీద రావాల్సిందిగా కోరుతున్నాం. ముందుగా మనందరం కూడా భుజం మీద చేస్తూ ముందుకు తీసుకెళ్తా ఉన్నారు. రానున్న ఎన్నికల్లో మనందరి గుర్తు కూడా మన మాచర్ల నియోజకవర్గంలో మనం వేయవలసిన ఓటు సైకిల్ గుర్తు మీద ఓటు వేసి శ్రీ జూలకంటి బ్రహ్మానంద రెడ్డి గారిని భారీ మెజార్టీతో మనందరం కూడా గెలిపించుకోవాల్సిన బాధ్యత ఉంది. అదేవిధంగా మనందరం కూడా మండలంలో ఉన్నటువంటి ప్రతి ఒక్క కాపు సోదరుని కూడా బ్రహ్మారెడ్డి గారికి మనందరం కూడా అండగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటా ఉన్నారు. అదేవిధంగా మనందరం కూడా ఖచ్చితంగా తోడు ఉంటారు. మనకి రక్షణగా కావాలన్నా జూలకంటి బ్రహ్మానంద రెడ్డి గారిని మనం గెలిపించుకో గెలిపించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటా ఉన్నాను. నాకు ఈ అవకాశం ఇచ్చిన ప్రతి ఒక్కరికి కూడా ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను.
ఎమ్మెల్యేని గెలిపించి అధికారం పాలించమంటే మనందరి ప్రజల్ని మరి ఏం చేస్తున్నారో చూడండి, ఒకసారి మీరు గమనించండి. ఐదు సంవత్సరాల పాలనలో రాజధాని కడతాము, తాడేపల్లిలో ప్యాలెస్ కట్టుకున్నామని చెప్పారు. మరి రాజధాని కట్టారా? చంద్రబాబు నాయుడు గారు రెండు వేల పద్నాలుగులో రైతుల దగ్గర నుంచి ముప్పై నాలుగు ఎకరాల మరి భూమిని సేకరించి మరి నిర్మాణం చేద్దామంటే మరి అక్కడ దోపిడీ జరిగింది, ఇన్సైడ్ ట్రేడింగ్ అని చెప్పేసి ఎన్నో అబద్ధపు మాటలు చెప్పి రెండు వేల పంతొమ్మిదిలో మా నాన్న లేడు, మా బాబాయ్ లేడు అని.
కూటమి ఆధ్వర్యంలో ఈరోజు కాపు సోదరులతోటి ఒక ఆత్మీయ సమావేశం ఏర్పాటు చేసుకోవాలని నిర్ణయించడం, దానికి ముఖ్య అతిథులుగా మరి పెద్దలు, గౌరవనీయులు, ఈ రాష్ట్రంలో తనదైన గుర్తింపు తెచ్చుకున్న కాపు నాయకులు, రాష్ట్ర మాజీ ఎవరైతే పేదలు ఉన్నారో వాళ్ళ కోసం ఒక స్కిల్ డెవలప్మెంట్ కార్పొరేషన్ ఏర్పాటు చేసి వారికి వృత్తి నైపుణ్యాన్ని పెంచాలి, పేదలు కులాలకి మతాలకి అతీతంగా అని చెప్పంటే సాక్షాత్తు చంద్రబాబు నాయుడు గారు ఈ రాష్ట్రానికి పద్నాలుగు సంవత్సరాలు ముఖ్యమంత్రిగా చేసిన వారిని అప్పుడు చంద్రబాబు నాయుడు గారు స్పందించి నోవాటెల్ హోటల్లో పవన్ కళ్యాణ్ పరామర్శించడం, అదేవిధంగా బాబు గారిని అరెస్ట్ చేసి జైల్లో పెట్టినప్పుడు వారు కూడా ఒక నిర్ణయానికి వచ్చారు. కాపు సోదరుల ఇది సమావేశం కాబట్టి కాపు సోదరుల కోసం ప్రతి వ్యక్తికి మరి కార్పొరేషన్ ద్వారా సప్లాన్ నిధుల ద్వారా లక్ష రూపాయలు అందిస్తే జగన్మోహన్ రెడ్డి దాన్ని రద్దు చేసి ఇటీవల కాలంలో తప్పదు అన్నట్టుగా పదిహేను వేలు అనౌన్స్ చేశాడు. అలాంటి రిజర్వేషన్ని కూడా రద్దు చేశారు. అంటే ఎవరైనా ఏ ప్రభుత్వమైనా ఐదు శాతం రిజర్వేషన్ ఎందుకు తీసేశాడు? ఇదందరూ కూడా కాపు సోదరులందరూ కూడా ఆలోచించాలి. మేలు చేయకపోగా ఉన్న లక్ష రూపాయల సాయాన్ని పదిహేను వేలకి కుదించి, అది కూడా ఇటీవల కాలంలో కుళాయిని మరి గృహ నిర్మాణాల విషయం వస్తే వైసీపీ ఆ రోజు ఇరవై ఐదు లక్షల గృహాలను ప్రజల ప్రాణాలతో ఎమోషన్స్తో నాటకాలు ఆడుతాడు. అది బాబాయ్ అయినా, తండ్రి అయినా, కోడి కత్తైనా, మరి రేపు ఏం జరుగుతుందో తెలియదు. ఇదే కాదు, ఈ రాష్ట్ర ప్రజలందరూ కూడా ఎదురు చూస్తున్నారు. ఎన్నికల సమయంలో ఎవరి మీద దాడి జరుగుతుంది? మరి చివరికి మరి తల్లేమో పారిపోయింది అమెరికా, మరి ఆమెకేమనుమానం వచ్చిందో పక్షంలో ఉంది. మరి చివరికి మొన్న గులకరాయి దాడి చేపించాడు. ఈసారి ఇంకొంచెం సీరియస్ గా అటెంప్ట్ చేసుకుంటాడేమో ఎన్నికల ముందు, మనకు తెలియదు. గెలిచిన తర్వాత మాయమైపోయాడు. ఎక్కడ తాడేపల్లి ప్యాలెస్ లో కూర్చున్నాడో అక్కడ ఆయన ఏం చేస్తున్నాడో ప్రజలు తెలియదు. ఓట్లు వేసి దీవిస్తారని ఆశిస్తూ సెలవు తీసుకున్నాడు. ఒక కమ్యూనిటీ హాల్ కావాలని చెప్పి అడుగుతున్నప్పుడు ఈ సభా వేదిక మీద ప్రకటిస్తున్నాము. ఖచ్చితంగా కారంపూడిలో కమ్యూనిటీ హాల్ ఏర్పాటు చేస్తామని చెప్పి చెప్తా ఉన్నాము.
స్థలం ఉంది, ఆ స్థలంలో ఖచ్చితంగా కమ్యూనిటీ హాల్ ని ఏర్పాటు చేస్తామని చెప్పేసి ఈ సందర్భంగా కాపు సోదరులందరికీ కూడా హామీ ఇస్తాను.